ఈరోజు భారత ఐక్య విద్యార్థి ఫెడరేషన్ నిజామాబాద్ జిల్లా కమిటీని ఎన్నుకోవడం జరిగింది. దానిలో గతంలో అనేక విద్యార్థి ఉద్యమాలు చేసి ఈరోజు యుఎస్ఎఫ్ఐ సంఘంలోకి నూతనంగా వచ్చినటువంటి సూరి జిల్లా కార్యదర్శిగా, జిల్లా అధ్యక్షుడిగా సంజయ్ తలారిని, తర్వాత నారాజులోని ఆర్మూర్ డివిజన్ కేంద్రంగా పనిచేసిన వ్యక్తి, ఇతర విద్యార్థి నాయకులతో ఇలా నిజామాబాద్ జిల్లా కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ కమిటీ యొక్క ముఖ్య ఉద్దేశం ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యా వ్యతిరేక విధానాల పట్ల సమరశీల పోరాటాలు నిర్వహించడం కోసం ఇవాళ యుఎస్ఎఫ్ఐ పనిచేస్తూ ఉన్నది. కేంద్రంలో అధికారంలో వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం నీటు పేపర్ లీకేజ్ చేసి లక్షలాది మంది విద్యార్థుల జీవితాలతో చెలగటమాడుతుంది. కాబట్టి తక్షణమే కేంద్ర ప్రభుత్వం స్పందించి ఎన్టీఏని రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటుగా తెలంగాణ రాష్ట్రానికి వచ్చినప్పటికీ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాలు గడిచిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటికీ కూడా పెండింగ్ ఉన్న స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ రాక ఇవాళ యజమాన్యాలు విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడింది. కాబట్టి తక్షణమే కాంగ్రెస్ ప్రభుత్వం పెండింగ్లో ఉన్నటువంటి ఐదు వేల మూడు వందల కోట్ల రూపాయలను పెండింగ్ స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. దాంతో పాటుగా యూఎస్ఎఫ్ఐగా ఈ జిల్లాలో ఉన్నటువంటి తెలంగాణ యూనివర్సిటీకి వీసీ నియమించాలని, అందులో ఖాళీగా ఉన్నటువంటి ప్రొఫెసర్, అసిస్టెంట్ ప్రొఫెసర్ల పోస్టులను భర్తీ చేయాలని చెప్పేసి, దాంతో పాటుగా ఉన్నటువంటి మెడికల్ కాలేజీకి ఫెసిలిటీస్ కల్పించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ప్రత్యక్ష కార్యాచరణకు తీసుకోవడం కోసం ఇవాళ ఇతర విద్యార్థి సంఘాలు వచ్చినటువంటి విద్యార్థి సంఘ నాయకులకు స్వాగతం పలుకుతూ భవిష్యత్ కార్యక్రమాలను కొనసాగిస్తామని తెలియజేస్తూ నా పేరు తిరుపతి, యూఎస్ఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి. ఈ సందర్భంగా సామాజికవేత్త అరుణ్ కుమార్ సార్ గారు మాట్లాడుతారు.
ఇవాళ దేశంలో విద్యలో వస్తున్నటువంటి మార్పులు చాలా అహేతుకమైనటువంటి మార్పులు తీసుకొస్తున్న న్యూ ఎడ్యుకేషన్ పేరిట కేంద్ర ప్రభుత్వం చాలా అశాస్త్రీయమైనటువంటి విద్యా విధానాన్ని ఇవాళ అమలు జరపాలని కోరుకుంటా ఉన్నది. దానివల్ల ఈ దేశంలో ఉండేటువంటి సామాన్యులు విద్యకు దూరం అయ్యేటువంటి ప్రమాదం ఉంది. అలాగే విద్యకు దూరం అవ్వడమే కాదు, అసలు రాబోయే రోజుల్లో విద్య అనేది పూర్తిగా సంపన్నుల పరమయ్యేటువంటి పరిస్థితి ఉంది ఒకవైపు. ఇంకొక మరొక వైపు భాషల పేరిట, ప్రాంతీయ భాషల్లో ఉన్నటువంటి విద్యను ఇవాళ కేంద్ర భాషగా ఒకే భాషగా తీసుకురావాలనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన కూడా కేంద్ర ప్రభుత్వం చేస్తాం. సో ఒకవైపు అనేక ఎంట్రన్స్లు నిర్వహిస్తూ ఆ ఎంట్రన్స్లన్నింటినీ వైఫల్యం చేస్తూ వాటి పేరిట వాటి పేపర్లను లీక్ చేస్తూ ఇవాళకి ఇవాళ చూసినట్టయితే యూపీఎస్ ప్రతిష్టాత్మకంగా తీసుకునేటువంటి కలెక్టర్లను, ఐఏఎస్ ఆఫీసర్లను, అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్లను నియామకం చేసేటువంటి ఉన్నతమైనటువంటి ఎంట్రన్స్ ఎగ్జామ్ కూడా అవినీతిపరమైపోయింది ఈ పది సంవత్సరాల కాలంలో. ఎన్నడూ లేనంతగా ప్రభుత్వ రంగ సంస్థల్లో నియామకం జరిపేటువంటి, ప్రభుత్వ రంగంలో నడుస్తున్నటువంటి విద్యా సంస్థలకు జరిగేటువంటి ఎంట్రన్స్లన్నీ కూడా ఇవాళ వ్యాపారంగా అమ్మబడతా ఉన్నాయి. వాటి యొక్క ప్రశ్నపత్రాలన్నీ కూడా సంపన్నులకు అమ్మబడి పేదలు అసలు విద్యకి చాలా దూరంగా విసిరేయబడేటువంటి పరిస్థితి ఈ దేశంలో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు కలిగజేస్తుంది. అదే ఒక వంతు అయితే ఒకవైపు విదేశీ యూనివర్సిటీలను ఈ దేశంలోకి రాణిస్తూ ప్రస్తుతం విద్యలో ప్రాంతంగా ప్రాంతీయంగా ఉన్నటువంటి విశ్వవిద్యాలయాలన్నింటికీ ఫండ్ కెరా కేటాయించకుండా యూజీసీని నిర్వీర్యం చేస్తూ ఎవరి ఫండ్ ఏ కాలేజీ నడవాలంటే ఆ కాలేజీ ఫండును ఎన్హాన్స్ చేసుకోవాలి లేదా సంపాదించుకోవాలని చెప్తాం. విద్యకు పన్నెండు శాతం కేటాయించాల్సినటువంటి బడ్జెట్ను ఇవాళ మూడు శాతానికి దిగజార్చినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది ఇవాళ పాలిస్తున్నటువంటి మోడీ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ఇట్లానే కనుక చేస్తే అసలు పేదలు కంప్లీట్గా విద్యకు దూరమై ఛాయ్ అమ్ముకునేటువంటి పరిస్థితి. ఆయన ఛాయ్ అమ్ముకున్నాడో లేదో తెలియదు కానీ ఇవాళ పేద విద్యార్థులు అందరూ ఛాయ్ అమ్ముకునే ఆ ఛాయ్ కూడా ఎంతమంది అమ్ముతారు, ఎన్ని ఛాయలు అమ్ముడు పడతాయి? ఈ రకమైనటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన చేసేటువంటి వ్యవస్థ ఈ దేశంలో వస్తుంది. ఒకవైపు కులాల పేరిట, ఒకవైపు మతం పేరిట ఈ దేశంలో చిచ్చులు పెట్టి నిన్న మొన్నటి దాకా చూసాం, ఎలక్షన్కు ముందు చూసాం, ఈశాన్య భారతం మొత్తం, మణిపూర్ రాష్ట్రం మొత్తం అగ్నిగుండమై మండింది, ఇవాళ కూడా మండుతాం. ఒకవైపు కాశ్మీర్లో మేము వస్తే భారతదేశంలో అసలు కాశ్మీర్లో చొరబాట్లే ఉండవని చెప్పారు, కానీ నిత్యం చొరబాట్లు ఉన్నాయి, ఇవాళకి కూడా ఉంది. పది సంవత్సరాల తర్వాత మరి ఏం చేశారు మీరు అంటే మీరు ప్రజల్ని బ్లఫ్ చేయడంలో ఉద్దండులు అనేటువంటి అంశం కనబడతాం. ఆ పేరిట అసలు సమస్యల పట్ల విద్యార్థి రంగం ఆలోచించకుండా చేసేటువంటి విద్య ఆ రకమైనటువంటి ఒక ఎత్తుగడతో ఇవాళ ఉండేటువంటి ప్రభుత్వాలు పనిచేస్తాం. ఆ కుట్రలకు వ్యతిరేకంగానే యుఎస్ఎఫ్ఐ లేదా వామపక్ష విద్యార్థి సంఘాలు పనిచేస్తూ ఉంది. ఆ రకంగా సమరశీల పోరాటాలు జరిపేటువంటి ఆలోచన శక్తి వామపక్ష విద్యార్థి సంఘాలకేమో ఉంటుంది. ఆ రకంగా వామపక్ష విద్యార్థి సంఘాల్లో కూడా అగ్రగామిగా పనిచేయాలని చెప్పి అనుకునేటువంటి యుఎస్ఎఫ్ఐ విద్యార్థి సంస్థకి ఆ రకమైనటువంటి ఆలోచన ఉంది. అందుకే ఇవాళ నిజామాబాద్ నిజామాబాద్ పట్టణంలో నూతనంగా వస్తున్నటువంటి విద్యార్థులను యుఎస్ఎఫ్ఐ ఆహ్వానిస్తూ పటిష్టమైనటువంటి నిర్మాణం చేసేటువంటి క్రమంలో ఇవాళ నిజామాబాద్ రావడం జరిగింది. ఆ విద్యార్థులందరికీ కూడా ఆహ్వానం పలుకుతూ రేపు ఈ సమాజం సమసమాజంగా నిలవాలంటే యువతరం చాలా మంచి ఆలోచనలు కలిగి ఉండాలి. ఆ మంచి ఆలోచనలు కలిగి పుణికిపుచ్చుకోవడం కోసమే ఈ విద్యార్థి రంగం అంతా కూడా ఇవాళ యుఎస్ఎఫ్ఐ చూస్తూ యుఎస్ఎఫ్ఐలో జాయిన్ అవ్వడానికి వస్తున్నది. వాళ్ళకి ఆహ్వానం తెలుపుతూ వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుతాం.
ఎంట్రన్స్ పరీక్షల్లో అమ్మకానికి గురవుతున్నటువంటి ప్రశ్నపత్రాల విషయం ఆలోచించినట్టయితే గత పది సంవత్సరాలుగా దేశంలో బీజేపీ ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి ఇవాటి వరకు ప్రశ్నపత్రాలు అమ్మకానికి బజార్లో, మార్కెట్లో అమ్మకానికి పెట్టబడతాం. దీని ద్వారా ఏం జరుగుతూ ఉంది అంటే అత్యున్నతమైనటువంటి విద్యా సంస్థల్లో అడ్మిషన్స్ ఇచ్చే ప్రక్రియలో అమ్మకం జరిగి పేద విద్యార్థులు ఆ విద్యా సంస్థల్లోకి వెళ్లకుండా ఒక కుట్రపూరితమైనటువంటి వాతావరణాన్ని ఈ ప్రభుత్వం అమలు జరుపుతూ ఉంది. అమలు జరపడమే కాదు, రిజర్వేషన్ సిస్టమ్ ఏదైతే ఉందో ఆ సిస్టమ్ కింద కూడా ఈ పిల్లలు ఎన్నిక కాబడకుండా ఉండేందుకు ఈ రకమైనటువంటి లీకేజీలు చేసి ఆ ఆ సీట్లకు కూడా ఈ ప్రశ్నపత్రాలు కొనుక్కున్నటువంటి పిల్ల పిల్లలు సెలెక్ట్ అయ్యి ఆ ఆయా విద్యా సంస్థల్లోకి వెళ్ళి ఈ వి ఆ విద్యను అభ్యసించిన తర్వాత వాళ్ళు సామాజిక స్పృహ లేకుండా ఆర్థిక దోపిడీకి మాత్రమే పునాది వేస్తూ వైద్య విద్య కావచ్చు, అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్లుగా తయారవుతున్నటువంటి వాళ్ళు కావచ్చు, ఈ దేశం యొక్క సామాజిక పరిస్థితులను అర్థం చేసుకోకుండా పరిపాలనా విభాగం అంతా కూడా నాశనం అవుతూ ఉన్నది. ఈ రకమైనటువంటి నిన్నటికి నిన్న మనం చూస్తే యూపీఎస్సీ పేపర్ కూడా లీక్ అయి ఓం బిర్లా గారి కూతురు స్పీకర్, ఈ దేశ ప్రధాన స్పీకర్ గారి కూతురు ఎక్కడో ఫ్యాషన్ సబ్జెక్ట్లో చదువుకున్నటువంటి ఆమె ఒక సింగిల్ అటెంప్ట్లోనే యూపీఎస్సీ సెలెక్ట్ కావడం, ఆమె ఐఏఎస్ ఆఫీసర్ అవ్వడం అనేటువంటిది ఎక్కడి దాకా తీసుకెళ్తా ఉన్నటువంటి అంశం. అంటే ఈ దేశంలో పేదలకు విద్య అందకుండా చేసేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి మోసపూరితమైనటువంటి పాలన ఈ దేశంలో కొనసాగుతుంది. దానికి వ్యతిరేకంగా ఈ వామపక్ష విద్యార్థి సంఘాలు నిత్యం పోరాటం సాగుతూ ఉన్నాయి. ఆ పోరాటాల్లో ముందున్నటువంటి సంస్థ యుఎస్ఎఫ్ఐ. ఆ యుఎస్ఎఫ్ఐలోకి ఇవాళ నిజామాబాద్ పట్టణంలో ఉన్నటువంటి వామపక్ష ఆలోచన కలిగినటువంటి విద్యార్థి సంఘాల గతంలో పనిచేసినటువంటి విద్యార్థి సంఘాల నాయకులందరూ కూడా ఇవాళ మళ్ళీ యూఎస్ఎఫ్ వైపు చూస్తూ యూఎస్ఎఫ్ఐ వైపు చూస్తూ ఆ విద్యార్థి సంఘంలో మేము పనిచేయదలుచుకున్నాం. విద్యార్థి సంఘంగా ఆ సంఘము ఇలాంటి కుట్రపూరితమైనటువంటి వాతావరణానికి వ్యతిరేకంగా పోరాడేటువంటి సమరశీల పోరాటాలు తీసుకుంటుంది కాబట్టి మేమందరం కూడా అందులో భాగస్వాములం కాదలుచుకున్నామని చెప్పి ఇవాళ నిజామాబాద్ పట్టణంలో ఈ పిల్లలందరూ కూడా యూఎస్ఎఫ్ఐలో జాయిన్ అవ్వడం అభినందనీయమైనటువంటి అంశం. ఆ రకంగా ఇతర జిల్లాల్లో కూడా దేశవ్యాప్తంగా ఈ రకమైనటువంటి మార్పు కనుక వస్తే ఈ దేశంలో జరుగుతున్నటువంటి విద్యా దోపిడీని, విద్య పైన జరుగుతున్నటువంటి కుట్రల్ని ఆపడానికి వీలవుతుందని భావిస్తా ఉన్నా. Thank you.
చేసి అనేక ఉద్యమాలు చేసినటువంటి విద్యార్థి నాయకులకు యుఎస్ఎఫ్ఐ కండువా కప్పినటువంటి పెద్దిసూరి, నాగరాజు, మహేషు, ఆశీర్వాదం ఇతర విద్యార్థి సంఘాలకు యుఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర కమిటీ సగర్వంగా ఆహ్వానం పలుకుతూ ఈరోజు యుఎస్ఎఫ్ఐ రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా అనేక ఉద్యమాలు నిర్వహిస్తూ ఇలా ముందుకు పోతూ ఉన్నది. ముఖ్యంగా అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఈ రెండు కూడా పేద విద్యార్థులకు విద్యను దూరం చేసే కుట్రలు చేస్తూ ఉన్నాయి. అందులో భాగంగానే తెలంగాణ యూనివర్సిటీకి సంబంధించినటువంటి రెగ్యులర్ వీసీ లేకపోవడం, దాంతోపాటుగా అసోసియేట్ ప్రొఫెసర్ ప్రొఫెసర్ పోస్టులు ఖాళీ ఉండడం, ఇదే నిజామాబాద్ కేంద్రంలో ఉన్నటువంటి మెడికల్ కాలేజ్కి సంబంధించినటువంటి ఫెసిలిటీస్ లేకపోవడం తీవ్రంగా ఇబ్బందులు గురవుతున్నారని చెప్పేసి తెలియజేస్తూ రేపు భవిష్యత్తు పోరాటాలకు యుఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘాలకు వచ్చినటువంటి విద్యార్థి నాయకులు సమరశీల పోరాటాలు నిర్వహించాలని చెప్పేసి ఇవాళ తీర్మానం చేయడం జరిగింది. దాంతోపాటుగా నూతన కమిటీని కూడా ఇవాళ ఏర్పాటు చేయడం జరిగింది. యుఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శిగా పెద్ద సూర్యుని, జిల్లా అధ్యక్షులుగా సంజయ్ తలారిని, ఇతర ఆఫీస్ బేరుగా నాగరాజు, మహేష్, ఆశీర్వాదం, మారుతి ఇతర నాయకులను కూడా ఇలా కమిటీ ప్రకటించడం జరిగింది. కాబట్టి భవిష్యత్తు పోరాటాలకు ఈ కమిటీ పునాదిగా పోతుందని చెప్పేసి మీ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగం, తర్వాత స్థానిక ప్రజాప్రతినిధులు కూడా కనువిప్పు చేసుకొని ఇవాళ విద్యార్థి ఉద్యమాలకు తలొగ్గి వారి డిమాండ్ నెరవేర్చాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ నా పేరు తిరుపతి యుఎస్ఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి.